రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి మనము చదువుకుందామండి. నేను చదువుతాను. న్యాయాధిపతుల ఏలిన దినముల యందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమునకు కాపురమునుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలిమేలేకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరి కుమారుల పేర్లు మహోలును కిలోన్యు. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయుల వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపరముండిరి. ఈ విషయాన్ని మీరందరూ గమనించాలి. మోయాబు దేశమునకు వెళ్ళారంట. ఎవరు? నయోమి అనే కుటుంబం. ఎక్కడ నుండి అంటే యూదా బెత్లెహేము నుండి అని పరిశుద్ధ గ్రంథం మనకి వివరిస్తూ ఉన్నది. జాగ్రత్తగా వినాలి. ఒక కుటుంబము యూదా బెత్లెహేము నుండి మోయాబు దేశానికి తాను తన భార్య ఇద్దరు పిల్లలను ఎంటబెట్టుకుని మోయాబు దేశానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనే కారణము కూడా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాపించి ఉన్నాడు. కరువు వచ్చిందంట. బెత్లెహేము, యూదా బెత్లెహేములో ఏముందండి? కరువు ఉంది గనుక, బ్రతకడం కష్టమవుతుంది గనుక బ్రతుకుదేరువు కొరకు మోయాబు దేశాన్ని వారు ఎంచుకున్నారు. మోయాబు దేశాన్ని ఎంచుకుని వారు భార్య భర్త వారిద్దరు బిడ్డలు కలిసి ఆ దేశమునకు వెళ్ళి అక్కడ వారు కాపురం ఉండి అక్కడ వారు జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం మనకి వివరిస్తూ ఉన్నది. వెళ్ళిన వారు అక్కడే స్థిరపరచబడి ఆ మోయాబు దేశంలో ఉన్న వారి పిల్లలను వీరి యొక్క పిల్లలకిచ్చి వివాహాన్ని జరిగించి అలా వారి యొక్క జీవితాలు కొనసాగుతూ ఉన్నాయి. వినాలి. అలా కొనసాగుతూ ఉండగా వివాహం అయ్యి 10 సంవత్సరములు అయ్యింది. అంటే మోయాబు దేశం వెళ్ళిన తర్వాత వారి పిల్లలకు వివాహం అనేది మోయాబులో ఉన్న వారిని చూచి వారి వివాహం జరిగించారు. నయోమి యొక్క భర్త చనిపోయాడు.
అలాగే ఆ మోయాబు దేశములోనే ఉండి వారి యొక్క జీవనాన్ని వారు కొనసాగిస్తూ ఉన్నారు. ఇద్దరు కోడళ్ళతో అత్త ముగ్గురు కలిసి వారు అలా కొనసాగించొచ్చు ఉండగా కొంతకాలానికి వారి ఇద్దరు పిల్లలు మరణించారు. చూడండి, ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. బ్రతుకు తెరువు కొరకు ఊరి కాని ఊరు, ఎరగని ప్రజల దగ్గరకు బ్రతుకు తెరువు కొరకు వారు మోయాబు దేశానికి వెళ్ళారు. అయితే వెళ్ళిన తరువాత ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది ఆమె, భర్తను పోగొట్టుకుంది. నేను మీకేం చెప్పబోతూ ఉన్నానంటే, యూదా బెత్లెహేము అనబడుతున్న ప్రాంతము అసలు ఏమిటి అని మనం చూస్తే బైబిల్ చెప్తూ ఉన్నది అది దేవుని యొక్క సన్నిధి. బెత్లెహేములో యేసుక్రీస్తు వారు జన్మించారు. ఎక్కడ జన్మించాడండి ఆయన? ఈ భూమి మీద, ఈ ప్రపంచ యావత్తులో యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు ఎక్కడ జన్మించాడు అంటే యూదా బెత్లెహేము అనబడుతూ ఉన్న గ్రామములో ఆయన జన్మించినట్లుగా లేఖనం మనకి వివరిస్తూ ఉంది. అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అది దేవుని యొక్క సన్నిధి. ఇప్పుడు యూదా బెత్లెహేము అనబడుతున్నటువంటి ఆ ప్రాంతము అది దేవుని సన్నిధి. దేవుని సన్నిధి నుండి వీరు మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. అంటే ఏమైపోయారు ఇప్పుడు? వేరైపోయారు. వేరైపోవడానికి గల కారణం ఏమిటి? కరువు. గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు మన జీవితాల్లో దేవుని సన్నిధికి కొన్ని కొన్ని వేరు చేయడానికి కొన్ని కొన్ని అడ్డుపడుతూ ఉంటాయి. ఈ నయోమి కుటుంబమునకు దేవుని సన్నిధి నుండి వారు వేరైపోవడానికి, లేక దేవుని సన్నిధి నుండి వారు దూరం అయిపోవడానికి గల కారణం వీరి జీవితాల్లో కరువు. గుర్తుపెట్టు, కరువు ఏం చేస్తుందండి? వారిని దేవుని సన్నిధి నుండి వేరు చేసి, వేరు చేయడం ద్వారా ఏమండి వారి జీవితాలు కోల్పోయారు. ఇద్దరు పిల్లలు కోల్పోయారు, భర్త కోల్పోయారు. చూడండి, మన యొక్క జీవితాల్లో కూడా మానవ శరీరాన్ని ధరించుకున్న తర్వాత ఏమండి మానవ జీవితముగా, కుటుంబాలుగా, భార్య భర్త పిల్లలుగా మనము కొనసాగుతూ ఉన్నప్పుడు మన జీవితాల్లో కూడా నయోమికి కరువు అనేది ఎలా అయితే దేవుని సన్నిధికి వెళ్లకుండా దేవుని సన్నిధి నుంచి ఎలా వేరు చేసిందో, మన యొక్క జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో కొన్ని అడ్డుపడుతూ ఉంటాయి. వాటిని బట్టి నువ్వు నేను ఆగిపోనట్లయితే, వాటిని బట్టి మనము వేరైపోయినట్లయితే, చూడండి నయోమి కుటుంబం ఎంత భయంకరమైన శాపపూరితమైన జీవితంలోనికి వెళ్ళిపోయిందో ఇక్కడ మనం చూడాలి. నేను అంటాను, లేఖనం చెబుతున్న సత్యం వినండి. యూదా బెత్లెహేములో నయోమి కుటుంబం మాత్రమే ఉందా? ఇంకెవరైనా ఉన్నారా? ఈ అడవుదొడ్లి గ్రామంలో మీరు మాత్రమే ఉన్నారా? ఇంకెవరైనా ఉన్నారా? వాస్తవానికి గ్రామం అంటేనే, వాస్తవానికి పట్టణం అంటేనే ప్రజలతో ఉండేది. అంటే ఒక కుటుంబము కాదు, రెండు కుటుంబాలు కాదు, కొన్ని వందల కుటుంబాలు ఉండవచ్చు. ఏమండి? అయితే బైబిల్ మనకు చెప్తున్న సత్యాన్ని వినాలి. అంటే వందల కుటుంబాలు కలిగిన కుటుంబంలో నుండి, ఆ యూదా బెత్లెహేములో నుండి ఆ కరువు టైంలో ఎన్ని కుటుంబాలు బయటకు వచ్చినాయి చెప్పాలి? ఒక కుటుంబమే బయటకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే కరువులో ఉన్న కుటుంబాలు పోషించబడలేదా? కరువులో ఉన్న కుటుంబాలు బ్రతకలేదా? ఆలోచించాలి. మరి నీవు మాత్రమే ఎందుకు బయటికి వెళ్ళావు? నువ్వు మాత్రమే ఎందుకు దేవుని సన్నిధికి వేరయ్యావు? ఆలోచించాలి. కరువులో కూడా నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఆర్థిక పరిస్థితుల్లో కూడా నిన్ను నన్ను ఆయన పోషించగలిగిన వాడు, ఆ పరిస్థితుల నుండి బయటికి తీసుకురాగలిగిన వాడై ఉన్నాడు. ఈ నయోమి కుటుంబం తొందరపడ్డాదండి. తొందరపాటు నిర్ణయాన్ని తీసుకున్నారు. గ్రామ ప్రజలందరూ అక్కడే ఉన్నారు, దేవుని సన్నిధిలోనే ఉన్నారు. ఈ ఒక కుటుంబం మాత్రము మోయాబు దేశానికి ఈ నయోమి కుటుంబం వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని సన్నిధి నుండి వేరయ్యేది ఏది కూడా మనం తొందరపడి నిర్ణయాన్ని తీసుకోకూడదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్ని వేరు చేస్తూ ఉంటాయి. అయితే మన జీవితాల్లో అలా మనము ఉండకూడదండి. ఏది నిన్ను వేరు చేస్తూ ఉందో దానిని మనము ఆ నిర్ణయాన్ని తొలగించుకోవాలి. కానీ ఆ నిర్ణయానికి మనం ఆమోదించి దాని ప్రకారంగా మనం ముందుకు కొనసాగేవారిగా ఉండకూడదు. వీరు తొందరపడి ఎలా బ్రతకాలి ఇద్దరు బిడ్డలతో కుటుంబము అని వారు ఆలోచించి ఏమండి, మంచి వ్యాపారము లాభసాటిగా ఉన్న ఆ మోయాబు దేశాన్ని కోరుకుని ఆ దేశం వెళ్ళి అక్కడ వారు నివాసం ఉండి అక్కడే వారి పిల్లలకి వివాహం చేసి అక్కడ వారు స్థిరపడిపోయారంట. అయితే అది వారికి శాపముగా మారిపోయింది, శాపముగా మారిపోయింది. ఈ విషయాన్ని మనం గమనించాలి. అంత నష్టాల్లోనికి వెళ్ళడానికి కారణం ఏమిటంటే కరువు. కరువు వచ్చింది రైటే, ప్రభువా ఏమిటి నా పరిస్థితి అని నువ్వేం చేయాలి? మోకరించి ప్రార్థన చేసి ప్రభువును అడగాలి. నువ్వు ఒక్కదానివే చనిపోవు కదా, గ్రామంలో ప్రజలు ఉన్నారు కదా, వారు కూడా మరణించుతారు కదా, ఎందుకు నీ ఒక్కదానికే తొందరపాటు? ఒకసారి ఆలోచించాలి. గనుక మనమందరము కూడా దేవుని సన్నిధికి వేరయ్యేది ఏదైనా ఉంది అంటే దానిని వెంటనే మనము తొలగించుకోకపోతే అది మనలను కాటు వేస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. దేవుని సన్నిధికి వేరయ్యే ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన వారికి శాపముగా మారిపోయింది. ఆ ఆలోచనే వారిని కాటు వేసింది, ఆ ఆలోచనే వారిని లోకంలోంచి తొలగించేసింది. క్రైస్తవ సమాజం ఆలకించాలి. కొన్నిసార్లు నీ నా జీవితాల్లో తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది? దేవుని సన్నిధికి దూరమయ్యే నిర్ణయం మనకొద్దు. దేవునికి దూరముగా ఉండే పనులు మనకొద్దు. దేవునికి దూరముగా జీవించే జీవితాలు మనకొద్దు. వాటిలను మనం విడిచిపెట్టుకుందాం, వాటిలను మనం వదులుకుందాం అనే ఆ విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవునికి దూరమయ్యే రీతిగా ఈ కుటుంబం వెళ్ళిపోయిందండి. కానీ కుటుంబం ఏమైనా ఆశీర్వదించబడ్డదా అంటే నలుగురుగా వెళ్ళిన కుటుంబం ఒక్కరుగా అయిపోయారండి. ఎంత దుఃఖం, ఎంత బాధ. కళ్ళ ముందు ఇద్దరు కుమారులు కోల్పోయింది, కళ్ళ ముందు భర్తను కోల్పోయింది. ఈ యూదా బెత్లెహేములో ఉన్నప్పుడు నలుగురు కలిసే ఉన్నారు. ఒకసారి ఆలోచించాలని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోవడానికి కారణము కరువు. కరువు అయితే దానికి నిర్ణయము ప్రభు సన్ని దగ్గరే మనకు జవాబు దొరుకుతుందండి. ఏలియాకు కరువు వచ్చింది, కాకుల ద్వారా దేవుడు పోషించాడు. శారేపతి యదవరాలకు కరువు వచ్చింది, దేవుడు తన దైవజనుల ద్వారా నిలవబడి పోషించాడు. అంటే తన మీద ఆనుకున్న బిడ్డలకు ఏదో ఒక కోణములో ఆయన పోషిస్తాడు. నిన్ను ఎడవను ఎడబాయను అని వాగ్దానం చేస్తున్న దేవుడు. అంతేనా, మిమ్మల్ని నేను అనాథలుగా విడిచిపెట్టను అన్నాడు. నా వద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని సెలవిచ్చిన దేవుడు మనకుండగా, నువ్వు తొందరపడి ఆదివారం మానేసి దేవుని సన్నిధిని విడిచి పనికెళ్ళిపోతే బాగుంటుందిలే, ఏమండి, ఆదివారం మానేసి మా బంధువులు ఏదో ఫంక్షన్ చెప్పారు, ఆ ఫంక్షన్ కార్యక్రమంలో పాలు పొందాలి అని ఒకరు దేవుని సన్నిధిని విడిచి వెళుతున్నావేమో. నయోమి దేవుని సన్నిధిని విడిచి వెళ్ళిపోయింది. దేవుని సన్నిధిని విడిచి దూరముగా వెళ్ళిపోయింది. ఈరోజు ఒక క్రైస్తవుడిగా ఆదివారం మానేసి నీవెక్కడికో వెళుతున్నావేమో, ఆదివారం దేవుని సన్నిధిని విడిచి మరెక్కడికో వెళ్ళిపోతున్నావేమో ఒకసారి ఆలోచించాలి. అది నీకు క్షేమము కాదు, అది నీకు మేలు కాదు. దేవుని సన్నిధిని విడిచిపెట్టాలని ఆలోచన, విడిచిపెట్టగలిగిన పని నీకు ఉన్నప్పుడు నువ్వు ఆ పనిని విడిచిపెట్టడం లేక ఆలోచన విడిచిపెట్టుకోవడం నీకు నీ కుటుంబానికి మంచిది అని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏమండి, కరువు వచ్చినంత మాత్రాన, ఆర్థిక పరిస్థితి ఉన్నంత మాత్రాన, అప్పులున్నంత మాత్రాన ప్రభుని విడిచిపెట్టేస్తావా? ప్రార్థన విడిచిపెట్టేస్తావా? ఆరాధన విడిచిపెట్టేస్తావా? పరిశుద్ధతను విడిచిపెట్టేస్తావా? అయితే అది నీకు మేలు కాదు. అది ఆమె కుటుంబానికి మేలు కాలేదండి. అయ్యో, చాలా బాధపడుతుంది, చాలా బాధపడుతుంది, చాలా కృంగిపోయింది. వినండి, ఆవిడికి ఎక్కడ పరిష్కారం దొరకలా. మరలా తిరిగి ఎక్కడికి వచ్చింది అంటే పరిశుద్ధ గ్రంథం చెప్తున్న మాట, తిరిగి మరలా బెత్లెహేమునకు వచ్చింది. ఒకసారి వినాలి. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు వెళ్ళిపోయినట్లయితే మరలా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు పాదాలు పట్టుకుని ప్రభువా నన్ను క్షమించు, నీ దగ్గరే ఉంటాను అనే వరకు నీ జీవితంలో శాపం తొలగదు, నీ కుటుంబంలో దరిద్రత తొలగదు. ఈ నయోమిని మీరు చూడండి, మరలా తిరిగి బెత్లెహేము, యూదా బెత్లెహేమునకు వచ్చిన తరువాత ఆమె శాపం తొలగింది. నలుగురుగా వెళ్ళారు, ఒంటిగా వచ్చింది. ఒంటిగా వచ్చిన ఆవిడ్ని దేవాది దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇదిగో రూతు వచ్చిందంటే ఇద్దరు వచ్చారు. మరలా రూతుకి వివాహం అయ్యింది, రూతుకి ఒక కుమారుడు పుట్టాడు. ఎంతమంది అయ్యారండి చెప్పాలి? ఎంతమంది అయ్యారు? నలుగురు. నలుగురుగా వెళ్ళిన వారు ముగ్గురిని కోల్పోయారు. మరలా ఒంటిగా వచ్చిన ఆమె జీవితంలో మరలా నలుగురుగా కట్టబడ్డారు. అంటే ఎక్కడ కట్టబడ్డారు అంటే మరలా దేవుని సన్నిధిలోనే ఆమె సిగిరించింది. మూడు బారిన ఆమె జీవితము ఎక్కడ సిగిరించిందయ్యా అంటే దేవుని సన్నిధికి వస్తే తప్ప ఆమె బాగుపడలేదు, ఆమె జీవితము కట్టబడలేదు. గనుక గమనించండి, మొదట మనం చూస్తూ ఉన్నాము, కరువు అనేది, ఆర్థిక పరిస్థితులు అనేవి, అప్పులు అనేవి ఒకవేళ నిన్ను దూరపరిచి ఈరోజు కూడా పని చేస్తే 4 రూపాయలు వస్తాయిలే, ఈరోజు కూడా పని చేస్తే 4 రూపాయలు వస్తాయిలే, ఇవన్నీ సమకూర్చి అప్పు కట్టేద్దాములే, లేక ఈ వాయిదా కట్టేద్దాములే, లేక ఈ ఈఎం కట్టేద్దాములే అని ఒకవేళ దేవుడి సన్నిధికి దూరం అవుతున్నావేమో. నువ్వు ఎప్పటికీ కట్టలేవు, ఎప్పటికీ అటు పరిస్థితుల నుంచి బయటికి రాలేవు. దేవుడి సన్నిధిని విడిచిపెట్టేది ఏదైనా నీకు మేలు కాదు, ఈ కుటుంబానికి మేలు కాలేదు అని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను.